బాక్సింగ్ డే టెస్ట్లో తెలుగు క్రికెటర్ నితీశ్ కుమార్ రెడ్డి దుమ్ము రేపాడు. చారిత్రాత్మక మెల్బోర్న్ స్టేడియంలో అద్భుతమైన సెంచరీతో అదరగొట్టాడు. టీమిండియాను ఫాలో ఆన్ ఆడిద్దామనుకున్న ఆసీస్కు షాక్ ఇస్తూ శతకంతో మెరిశాడు. నితీష్ ఇన్నింగ్స్తో ఇప్పుడు కంగారులు డిఫెన్స్లో పడ్డారు. కాగా హిస్టారికల్ సెంచరీతో అదరగొట్టిన నితీష్ ఆసీస్ గడ్డపై పలు అరుదైన రికార్డులను అందుకున్నాడు. అంతర్జాతీయ కెరియర్లో తన తొలి శతకం చేసిన నితీష్ ఆసీస్ గడ్డపై సచిన్, పంత్ సాధించిన ఘనతలను అందుకున్నాడు. ఆసీస్లో టెస్ట్ సెంచరీ చేసిన మూడో అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. 1992లో సచిన్ 18 సంవత్సరాల 256 రోజుల వయసులో సెంచరీ సాధించాడు. 2019లో 21 ఏళ్ల 92 రోజుల వయసులో రిషబ్ పంత్ ఆసీస్ గడ్డపై శతకం బాదాడు. ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి 21 ఏళ్ల 216 రోజుల వయసులో తన తొలి శతకాన్ని ఆస్ట్రేలియా సాధించాడు. దీంతో ఈ జాబితాలో మూడో ప్లేస్లో నిలిచాడు. అలాగే 8వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ఈ తెలుగు ప్లేయర్ వాషింగ్టన్ సుందర్తో కలిసి ఇండియాను ఫాలో ఆన్ గండం నుంచి తప్పించాడు. సుందర్ అవుట్ అయినా వెనక్కి తగ్గకుండా శతక్ కొట్టాడు. ఈ క్రమంలో అరుదైన మైలురాయిని అందుకున్నాడు. ఆస్ట్రేలియాలో 8వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి టెస్ట్లో సెంచరీ చేసిన తొలి భారత బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. ఆసీస్ గడ్డపై టెస్టులో 8వ ప్లేస్లో దిగి ఎక్కువ పరుగులు చేసిన రికార్డ్ ఇప్పటి వరకు అనిల్ కుంబ్లే పేరిట ఉంది. సెంచరీ చేసి ఇప్పుడు ఆ రికార్డును కూడా నితీష్ బ్రేక్ చేశాడు. కుంబ్లే 87 పరుగులు చేస్తే నితీష్ ఆ రికార్డును దాటేసి శతకం సాధించాడు. నిజానికి ఈ సిరీస్తోనే నితీష్ రెడ్డి అరంగేట్రం చేశాడు. కఠిన పరిస్థితులు ఉండే ఆసీస్ పిచ్లపై కోహ్లీ, రోహిత్, గిల్, పంత్ ఇలా అతని కంటే సీనియర్లు విఫలమైన వేళ నితీష్ మాత్రం అదరగొట్టాడు. ప్రస్తుతం సిరీస్లో భారత్ తరపున అత్యధిక పరుగులు సాధించిన నితీష్ 4 మ్యాచ్లలో 6 ఇన్నింగ్స్లు ఆడి 71 సగటుతో 284 పరుగులు చేశాడు. గంభీర్ అతనిపై ఉంచిన నమ్మకాన్ని నితీష్ నిలబెట్టుకున్నాడనే చెప్పాలి. పర్త్ టెస్ట్లో 41, 38 నాటౌట్గా నిలిచిన నితీష్ అడిలైడ్లోనూ కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. 2 ఇన్నింగ్స్లలోనూ 42 పరుగుల చొప్పున చేసిన నితీష్ మూడో టెస్ట్లోనూ పర్వాలేదనిపించాడు. ఇప్పుడు మెల్బోర్న్ టెస్ట్లో మాత్రం సెంచరీతో అదరగొట్టి తనపై ఉన్న అంచనాలను అందుకున్నాడు.